ప్రోగ్రామ్. అందరికీ నమస్కారాలు. వేదిక నాయకుడికి ఇచ్చిన సర్పంచ్ గారికి, మన ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మన మండలం నాయకులకు, అదేవిధంగా బుక్కచెర్ల తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, రైతు సోదరులకు, అధికారులకు, అనధికారులకు, సచివాలయం సిబ్బందికి అందరికీ, సిఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా ఈ ప్రోగ్రాంలో భాగంగా బుక్కచెర్లకు కూడా ఈరోజు పెట్టుకున్నాం. నిన్న మాట్లాడి అడగంగానే మన వాళ్ళు కూడా లీడర్లు రెండక్క తప్పకుండా అంటే మాకు ఒక్కరోజు ముందు చెప్పింటే అందరికీ కూడా చెప్పిండే వాళ్ళమని ఇక్కడ ఉండే వాసు అన్న కానీ శ్రీనివాస్ అన్న కానీ మన వాళ్ళందరూ కూడా చెప్పింది కూడా జరిగింది. కానీ అంటే హడావుడిగా కాకోకుండా అందరినీ కూర్చొని మాట్లాడి, అందరితో మాట్లాడి ఏమైనా సమస్యలు కూడా తెలుసుకోవచ్చు. పెన్షన్లు ఇచ్చేదే కాకుండా అధికారులందరూ కూడా కలిసి వచ్చి మీ సమస్యలు ఇంకా తెలుసుకోవాలని ఆలోచన. పెన్షన్లు కూడా ఇంతకుముందు అందరూ కూడా పెద్దవాళ్ళందరూ అన్నట్లు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే గతంలో 2014-19లో కూడా పెన్షన్ కూడా 1000 రూపాయలు 200 ఉండింది, 1000 రూపాయలు 1000 రూపాయలు ఉంది, 2000 రూపాయలు కూడా మన అన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు ఆ రోజు కూడా పెంచింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వమే. మళ్ళీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ పెంచుతాం, 2000 నుంచి 3000 చేస్తామని చెప్పారు. కానీ ఎలక్షన్ ముందు మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా పెన్షన్ మళ్ళీ పెంచుతామని ఆ రోజు మాట ఇచ్చాం. మాట కూడా మన అన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే వెంటనే 3000 ఉండింది, 4000 రూపాయలు కూడా పెంచిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఎవరైతే వికలాంగులు ఉన్నారో 3000 ఉండింది, 6000 రూపాయలు కూడా చేశాం. ఇంకా ఎవరైతే బెడ్ మీద ఉంటారో కనీసం వాళ్ళ కుటుంబం కూడా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు కూడా పని పోయే పరిస్థితులను వాళ్ళకి సేకరి చేయాలనే ఆలోచనతో సార్ చంద్రబాబు నాయుడు గారు ఒకటేసారి 15,000 రూపాయలు చేసిన ఘనత కూడా మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు 5,000 ఇచ్చింది 10,000 చేశాం, మరి 15,000 చేశాం, 3,000 నుంచి 4,000 చేశాం, 3,000 నుంచి 6,000 కూడా చేసిన ఘనత, చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు ఇంకా చాలా మంది ఉన్న పెన్షన్లు వచ్చిన వాళ్ళకి వస్తున్నా మాకు కూడా పెంచాలి కదా, ఇవ్వాలి కదా అని చాలా మందిలో కూడా ఉండొచ్చు. కానీ సార్ మొన్ననే ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆ రోజు 50 ఏళ్ళకి ఎవరికైతే మనం చెప్పామో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎవరైతే భర్తకొచ్చి భర్త చనిపోతే వెంటనే కూడా అది భార్య కూడా అర్హతల గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్ ఇప్పుడు రేపు 1వ తారీఖు నుంచి రేపటి నుండి వాళ్ళకు కూడా ఇస్తామని కూడా చెప్తున్నాం. ఇంకా ఎవరైనా 2019 నుంచి 24 మధ్యలో చనిపోయినవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమని ఎంపీడీఓలకు కూడా ఆదేశాలు ఇచ్చారని కూడా చెప్తున్నాం. ఇప్పుడే మన ఎంపీడీఓ గారు కూడా చెప్పారు, అక్క దాదాపు 157 మంది ఇక్కడ మేము గుర్తించాం, దాంట్లో 108 మంది చనిపోయారు. ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది నలుగురు ఇట్లా అర్హతలు కాదు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని ఆమె కూడా చెప్పింది కూడా జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో అవి తప్పకుండా మనం చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా తల్లికి వందనం చెప్పాం. కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా అందరికీ కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకున్నామని కూడా మనం చెప్పుకోవచ్చు. లోకేష్ బాబు గారు మొన్ననే 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం వేసిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు మన రాప్తాడు నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలు తల్లికి వందనం వచ్చిందనే విషయం కూడా మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా బ్యాగులు కానీ బుక్స్ కానీ దీనిలన్నిటికీ 5 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికే వచ్చింది. అంటే టోటల్ వచ్చి 45 కోట్ల రూపాయలు మన రాప్తాడు నియోజకవర్గానికి ఇచ్చిన ఘనత మన అన్న చంద్రన్నను కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. బుక్కచెర్ల అందరి తరపున కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేయాలని కూడా నేను కోరుకుంటున్నాం. పెన్షన్లు వస్తే మన రాప్తాడు నియోజకవర్గంలో 40,000 మంది పైన ఇప్పటికే మన పెన్షన్లు ఇస్తున్నాం. దాదాపు 21 కోట్ల రూపాయలు ఒక రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి నెల కూడా మనం పెన్షన్ కూడా పంపిణీ కూడా చేస్తున్నాం. ఈ రకంగా చూసుకుంటే రాప్తాడు మండలంలోనే 6,221 మందికి ఒక రాప్తాడు మండలంలోనే మన పెన్షన్ కూడా ఇస్తున్నాం. 2,83,00,000 రూపాయలు మన రాప్తాడు మండలానికి కూడా అందజేస్తున్నాం. దాంట్లో భాగంగా బుక్కచెర్లలో 282 మందికి ఇస్తే 15,58,000 రూపాయలు ఓన్లీ బుక్కచెర్ల గ్రామానికే ఇంత అమౌంట్ కూడా ఇస్తున్నామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా చూస్తే బొమ్మేపర్తి సచివాలయంలో 489 మందికి మనం ఇస్తా ఉన్నాం. 22,78,000 రూపాయలు ఒక సచివాలయానికి ఇంత అమౌంట్ మన ప్రభుత్వం కష్టాల్లో ఉన్నా సైకో కూడా డబ్బులు లేకుండా అన్ని కూడా ఖాళీ చేశారు. అయినా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చామని ప్రతి నెల మీకు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ఆదివారం అయినా శనివారం ఒక రోజు ముందుగానే అధికారులు కూడా పంపించి మీకందరికీ కూడా పెన్షన్ కూడా ఇంటింటికి వెళ్ళి పంపిణీ కూడా చేస్తున్నాం. ఇందాక ఎంపీడీఓ గారు అన్నారు, సార్ కూడా అదే చెప్తా అంటారు, ఇంటి దగ్గరకు వచ్చినాడు గౌరవంగా మిమ్మల్ని మాట్లాడి ఇస్తున్నారా, లేదంటే మీ దగ్గరకు వచ్చి చిరాగ్గా ఆఫీసర్లు ఉంటున్నారా? ఈ విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కనుక్కొని కూడా రమ్మన్నారని కూడా మీకు చెప్తున్నాం. ఏమన్నా ఆఫీసర్ మీ దగ్గరకు వచ్చినాడు ఏమైనా డబ్బు అడుగుతున్నారా? మరి మీ దగ్గరికే వచ్చి తమ్మే ఇచ్చుకుంటున్నారా? వాళ్ళు సచివాలయం దగ్గర రమ్మంటున్నారా, మీ దగ్గరికి వస్తున్నారా? ఇంటి దగ్గరికే వస్తున్నారు కదా. మరి క్లాస్ కొట్టాలి కదా ఆఫీసర్లు కూడా. మరి బాగా చేస్తున్నారైతే మరి తిట్టాలా తిట్టకూడదా? తిట్టొద్దా? బాగా చేస్తున్నారు. మరి బియ్యం ఇస్తున్నారమ్మా నెల నెల. ఇప్పుడు జొన్నలు వచ్చినా చూసారా? రొట్టె కాల్చేది వస్తానో మర్చిపోయారా? అందరూ తెల్లగా మనం అంటే గబగబా అన్నం అట్లా వండేసుకొని వెళ్ళిపోతాం, రైస్ కుక్కర్లో పెట్టి సీరియల్ చూసే టైం అవుతుంది. అట్లకన్నా అందరికీ కూడా హెల్త్ పాడైంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాగులు, జొన్నలు ఇవన్నీ కూడా ఇస్తాను, సద్దలు, కొర్రలు ఇవన్నీ కూడా మేము ఇస్తాం. అవన్నీ కూడా చేసుకొని తినాలి. జొన్నూకలు ముద్ద అంటే కూడా మన పిల్లలకు తెలియదు, కానీ మనం మళ్ళా అది కూడా అలవాటు చేయాలి. షుగర్ వచ్చింది కాబట్టి మళ్ళీ జొన్నూకలు ముద్ద తినే పరిస్థితులు కూడా వచ్చినాయి. అందుకని జొన్నలు కూడా తీసుకెళ్ళండి. బాగా తెల్ల జొన్నలు వచ్చినాయి, కల్తీ లేకోకుండా మనం కూడా జొన్నలు ఆడించుకొని మీరంతా రొట్టె కూడా కాల్చుకోవాలా. కంది బ్యాలు కూడా ఇస్తున్నారు. డీలర్ మీరు డబ్బులు కట్టండి, బ్యాలు కూడా ఇస్తారు తప్పకుండా. బ్యాలు కూడా ఇస్తున్నారు అర్ధ కేజీ కేజీలు, అవి కూడా తెచ్చుకోవాలా. డీలర్ తీసుకొని వచ్చి అవి కూడా ఇస్తారు. కంది బ్యాళ్ళు కానీ, జొన్నలు కానీ, సద్దలు కానీ, కొర్రలు కానీ ఇవి కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మీరు తీసుకొని ఆరోగ్యం మీరు బాగా కాపాడుకోవాలని కూడా మీకు చెప్తున్నా. బియ్యం కూడా సన్న బియ్యం చాలా బాగున్నాయి. ఇప్పుడే నేను డీలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చూసింది కూడా జరిగింది. బియ్యం కూడా బాగున్నాయి. ఇంత ముందుగా కాకుండా ఇప్పుడు రైస్ కూడా చాలా బాగా వచ్చినాయి. మరి రైతులు కూడా ఇక్కడ ఉన్నాం. మనకు కూడా రైతులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనకందరికీ కూడా హామీ ఇచ్చారు. రైత అన్నదాత సుఖీభవ అని. దీంట్లో కూడా ఈ నెలలో కూడా పడుతుంది. అంటే ఈ నెలలోనే దాదాపు అందరూ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎందుకైనా పడకపోతే కూడా ఎందుకు పడలేదనే విషయం కూడా సచివాలయంలోకి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రేపటి దినం కూడా గ్రామాల్లో ప్రతి ఒక్క బూత్ కన్వీనర్లు కూడా ప్రతి ఇంటికి వచ్చి సర్వే లాగా వస్తారు. వచ్చినప్పుడు మీ ఇంటికి ఏం వచ్చింది, ఏం రాలేదు, ఇంకా ఏం రావాలనే విషయం కూడా వాళ్ళు క్షుణ్ణంగా వాళ్ళకు కూడా తెలియజేసే బాధ్యత మీరు తీసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. వాళ్ళు వచ్చినప్పుడు 10 నిమిషాలు వాళ్ళ దగ్గర కూర్చొని మీ సమస్యలు కూడా వాళ్ళకి తెలియజేసి, మీకు అన్న దాదా పడిందా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, మరి రేషన్ కార్డు వచ్చిందా లేదా, ఇంకా ఎవరికైనా మీకు పెన్షన్ అర్హతలా, ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి వాళ్ళు కూడా తెలియజేయాల. ఇక్కడ కూడా బూత్ కన్వీనర్లు కూడా ఉన్నారు. ఇంతకుముందు కూడా బాగా పనిచేశారు. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని వస్తే, ఒక నెల లోపు తెలుసుకొని వస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా గుర్తించి ఏ గ్రామానికి ఏం కావాలా, ఎవరికి ఇల్లు ఇంటి స్థలం లేదు, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి పెన్షన్ లేదు, ఎవరు తల్లికి వందనం పడలేదు, ఇవన్నీ కూడా తెలుసుకొని మళ్ళీ కూడా మేము చేస్తామని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం. 1 year పూర్తి అయిపోయింది. ఒక సంవత్సరంలోనే చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం చేశాం. ఈ తొలి అడిగే కాబట్టి రెండో సంవత్సరంలో పడింది కాబట్టి ఈ రెండో సంవత్సరంలో కూడా ఇంకా ఎవరికైనా ఏదైనా రాకపోతే అవి కూడా మేము చేస్తామని మరొకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా గ్రామ పెద్దలు కూడా అడిగారు, మా గ్రామంలో డీపీ లేదు, అదే విధంగా ఫోన్లు కూడా లేవు, చాలా ఇబ్బందిగా ఉంది, కరెంటు వారంలో 2 రోజులు మాత్రమే మాకుంటాంది, రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నామని కూడా చెప్పినారు. ఇప్పుడే కూడా మేము వాళ్ళతో కూడా కనుక్కుంటే ఎస్టిమేషన్ అంతా కూడా పూర్తి అయింది. అది కూడా వాళ్ళు ఇంకా 4-5 రోజుల్లో వచ్చి పని కూడా మొదలు పెడతారని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి ఎవరైనా కొత్తగా బోర్ వేసింటే వాళ్ళకి డీపీలు ట్రాన్స్ఫర్లు లేకపోతే మీరు అప్లై చేసుకోండి, తప్పకుండా వాళ్ళందరికీ కూడా చేస్తామని కూడా చెప్తున్నాం. బుక్కచెర్ల చెరువు గత మన ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడే బుక్క చెరువు కూడా నీళ్లు పిఐపిఆర్ నీళ్లు నిండాలంటే 2-3 చెరువులు వచ్చిన తర్వాత మన చెరువుకు వచ్చేది. ఆ రకంగా బుక్క చెరువు నిండినాకే కక్కలపల్లి గాని కాట్నే కాలం నిండేది. ఆ రకంగా కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటే మన తోపుదుర్తి నుంచి కాలువ కూడా సపరేట్ గా తీపిచ్చి మన బుక్క చెరువుకు నీళ్లు అందించిన ఘనత అది మన ప్రభుత్వానికి మనకే దక్కుతుందని కూడా నేను చెప్తున్నాం. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరువు లేక నీళ్ళ కదా ఏ దగ్గర వాళ్ళు పట్టించుకున్న పాపాన్ని కూడా పోలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా పాపం కాలువ తీపిచ్చారు మన చైర్మన్ గారు. అయినా కూడా ఇంతవరకు డబ్బులు పడకపోయినా రైతుల గురించి నేను కష్టపడి కాలువ తీపిస్తానని మాటిచ్చి మేము చెప్పంగానే వెంటనే వాసన్న గారు కూడా తీపిచ్చిన దానికి ప్రత్యేకంగా అన్నగారు కూడా మన శ్రీనివాస అన్నగారు కూడా ప్రత్యేకంగా ఆయనకి పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా తల్లి అధికారులు కానీ మేము అందరం ఉంటాం. ఎవరికైనా ఒక రోజు వెనక ఒక రోజు ముందు రావచ్చు. అవన్నీ కూడా ఎవరికైతే రాలేదు అవన్నీ కూడా గుర్తించి తప్పకుండా మీకు సమస్యలు పరిష్కారం చేస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం.
ఇంకో విషయం ఏమంటే, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనం ఇక్కడే కూడా మాట్లాడాం. మన రాప్తాడు హెడ్ క్వార్టర్ లో జాకీ పరిశ్రమ వచ్చింది నేను మంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక తోపు ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళ సోదరులు ఆయన 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం వల్ల జాకీ పరిశ్రమ కూడా వెనక్కి తిరిగిపోయింది. మీకు అందరికీ కూడా తెలుసు. జాకీ గురించి ఇక్కడుండే లీడర్లు కానీ కార్యకర్తలు కానీ నియోజకవర్గంలో ఉండే లీడర్లు కానీ అందరూ కూడా కలిసి భారీ ఎత్తున ఒక 10,000 మందితో ఆ రోజు మనం ర్యాలీ కూడా చేశాం. మన మీద కేసులు పెట్టించుకున్నాం, మనల్ని కొట్టారు పోలీసులు, మన మీద కేసులు పెట్టారు, మన గొంత నొక్కారు. నొక్కించిన వాళ్ళు కూడా ఆ తోపు బ్రదర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రకంగా చేసిన మా ప్రభుత్వం నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, మన అందరు మీ అందరి ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అవుతా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, ఇదే జాకీని తీసుకొస్తా, తీసుకురాని పక్షంలో వేరే ఏదైనా ఒక ఫ్యాక్టరీ తెస్తాను, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా, అందరికీ కూడా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆ రోజు మీకు మాట ఇచ్చాం. ఈ రోజు నేను మాట నిలబెట్టుకున్నానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ రోజు వచ్చింటే దాదాపు 6,000 మందికి పైగా ఇప్పటికే ఉద్యోగాలు కూడా చేసిండే వాళ్ళం. కేవలం డబ్బులకే కకృతి చెంది మన జాకీ పరిశ్రమ ఎల్లగొట్టిన దుర్మార్గులు ఇక్కడ తోపు బ్రదర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మళ్ళా మన అన్న చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా, సార్ అడగంగానే వెంటనే మాకు రాప్తాడులో ఆ రోజు ఇది వెళ్ళిపోయింది, మళ్ళీ మాకు కావాలి సార్ అంటే రేమాండ్ ఒక ఫ్యాక్టరీ మంచిది, చాలా అది చాలా వరకు ఎక్కడ పోయినా ఎవరైనా మొన్న జరిగిన మీటింగ్ లో అడుగుతున్నారు, మంచి కంపెనీనే మీరు తీసుకెళ్లారు, చాలా మంచి కంపెనీ మీకు వచ్చిందమ్మా అని చాలా మంది ఎమ్మెల్యేలు కూడా అన్నారు. ఆ కంపెనీ వస్తుంది తప్పకుండా, 2030 కంతా కంపెనీ కూడా పూర్తి అవుతుంది, చాలా మందికి ఉద్యోగ అవకాశాలు మళ్ళీ కల్పిస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అంటే డైరెక్ట్ గా 3,000 మంది అయితే ఇండైరెక్ట్ గా 3 అంటే 6,000 మందికి ఉద్యోగ అవకాశాలు మన రాప్తాడు హెడ్ క్వార్టర్ లో కలుగుతాయని ప్రత్యేకంగా మీకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే మాట ఇచ్చామో మాట నిలబెట్టుకునే కుటుంబం పరిటాల కుటుంబం, మాట ఇస్తే అదే మాట మీద నిలబడే కుటుంబం నారావారి కుటుంబం అని ప్రత్యేకంగా మీకు అందరికీ పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.